రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మిరప పంటలో మనము ఈ మన మిరప పంటలో రెండో స్ప్రేయింగ్ అయితే నిన్నటి రోజు అయితే చేయడం జరిగింది. తొమ్మిదో నెల రెండో తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనము మూడో తారీఖు అండి. సో ఈ ప్రధానంగా మనం మిరప నాటు అనేది మనము దాదాపుగా ఇరవై ఏడు రోజుల పంట ఈ రోజుకు గాను. సో దీన్ని ప్రధాన పొలంలో నాటేసిన డేట్ తెలుసుకున్నట్లయితే మనకు ఎనిమిదో నెల ఆరో తారీఖు అయితే దీన్ని ప్రధాన పొలంలో అయితే నాటు వేయడం జరిగింది. నాటు వేసిన పదహైదు రోజుల తర్వాత అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేశానండి. సో నాటు వేయడం లే మొదటి స్ప్రే అనేది లేట్ అయితే చాలా వరకు పదహైదు రోజుల తర్వాత మొదటి స్ప్రే చేశాను, చాలా లేట్ అయింది. ఎందుకంటే డైలీ వర్షాలు అనేది పడేవి, మనకు స్ప్రే చేసడానికి అనుకూలంగా ఉండేది కాదు. సో అందుకోసం అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే లేట్ చే లేట్ అయింది. సో మొదటి స్ప్రేగా మనము రోగోరు సాఫ్ అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. మీకైనా కూడా ఆ వీడియో అయితే మీకు తెలియజేశాను. సో ఎవరైనా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు. సో ఏదైనా కూడా మనము స్ప్రే చేసే మందుల గురించే మనం మీకు తెలియజేస్తానండి. నేను ఏదైతే స్ప్రే చేస్తున్నానో వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. మనకి ఏ విధంగా ఉంది పంట అనేది కూడా తెలియజేస్తాను. సో ఇప్పుడు ప్రధానంగా లాస్ట్ స్ప్రేగా చేసిన మందు రిజల్ట్ ఏ విధంగా ఉంది, అలాగే మనకు ఇప్పుడు రెండో స్ప్రేగా ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ప్రధానంగా ముందుగా అయితే మన తోట ఇప్పుడు స్ప్రే చేస్తున్నప్పుడు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది మీరు ప్రధానంగా చూసుకోవచ్చు. ఈ గుడిసె దగ్గర మనము వీడియో అయితే తీస్తున్నాము. ఇక్కడే కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే మనం ఏదైనా కూడా ప్రాక్టికల్గా మన పొలంలోనే స్ప్రే చేసి చూసి మీకు చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ యూట్యూబర్ అయినా కూడా మీకు ఈ విధంగా ప్రాక్టికల్గా చేసి చూపించరండి. ఎందుకంటే ఈ మందు బాగుంది కొట్టండి అని చెప్తారు తప్ప మీకు ప్రధానంగా ప్రాక్టికల్గా స్ప్రే చేసి చూపించారు ఐదు యూట్యూబర్స్ అయితే చాలా తక్కువ అండి. సో మనం కూడా ప్రధానంగా ఇదే మనం ప్రాక్టికల్గా స్ప్రే చేస్తాం. ఏదైనా మీకు ఒక మందు చెప్తున్నానంటే మీకు స్ప్రే చేస్తాను, మనం కలిపేటప్పుడు చూపిస్తాను, మీకు వీడియో స్ప్రే చేసేటప్పుడు చూపిస్తాను, ఏ కాంబినేషన్ అనేది తీసుకున్నాను అనేది కూడా చూపించడం జరుగుతుంది. అది కూడా మనకు తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే కాంబినేషన్సే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో రైతులు ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే మనల్ని ఫాలో అయితేనే మీకు ముందుకు వెళ్ళే తక్కువ ఖర్చులో మంచి దిగుబడి వచ్చే విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందండి. సో ముందుగా చూసుకున్నట్లయితే మనము ఈ స్ప్రే చేస్తున్న రోజు నిన్న అయితే మనం తొమ్మిదో నెల రెండో తారీఖు అయితే స్ప్రేయింగ్ చేసాము. వీడియో తీస్తున్నది మూడో తారీఖు కాబట్టి ఈ రోజుకు మనము తోట అనేది ఏ విధంగా ఉందో ఒక చిన్న క్లిప్ అయితే వీడియోలో అయితే పెడతాను, ఒకసారి మీరు చూడండి. దాన్ని చూసిన తర్వాత మనం ఏ కాంబినేషన్ అనేది వాడుకున్నామో మీకు ముందుకైతే వెళ్దాం. మీరు చూసుకోవచ్చు మన పంట స్ప్రే చేసిన రోజు వచ్చి మనం తీస్తున్న వీడియో ఇది. సో ఈ విధంగా అయితే ఉంది తోట. ముడత సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మనకు త్రిప్స్ ఉన్నాయి, నల్లి కూడా ఉంది, కింద ముడత సమస్య ఉంది, పై ముడత సమస్య అనేది కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. సో మనం ఏ ఈ రోజు అయితే వీడియో తీస్తున్నాం కాబట్టి దీన్ని స్ప్రే చేయక ముందు తీస్తున్న వీడియో ఇది. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీకు ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత అయితే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో మీరు వీడియోనైతే చూసుకోవచ్చు.
సో మీకు దీని కాంబినేషన్లో ఒక వారం తర్వాత మీకు యాడ్ చేయడం జరుగుతుంది. ఈ స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. వెళ్ళినట్లయితే మనకు ప్రధానంగా మన మిరప పంటలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే త్రిప్స్ సమస్య. సో మనకి ఈ త్రిప్స్ వల్ల మనకు పై ముడత అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇదే సమస్య మన పొలంలో అయితే కూడా ఉంది. దీంతో పాటు మనకు అదనంగా మనకు నల్లి సమస్య అనేది కూడా కనిపించడం జరుగుతుంది. నల్లి వల్ల కింది ముడత అనేది ఉంది. సో వీడియోలో కూడా మీరు చూశారు ఇంతకుముందు పెట్టిన క్లిప్లో అయితే. మనకు దీంతో పాటు ప్రధానంగా తెల్లదోమ సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తెల్లదోమ వల్ల వైరస్ అనేది మనకు వచ్చిందంటే మనకు అన్ని రకాల అన్ని మొక్కకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి బెస్ట్ కాంబినేషన్ అయితే వాడడం జరిగింది. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనము ఈ త్రిప్స్కు మైట్స్కి వచ్చి మనము ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అయితే వాడడం జరిగిందండి. సో మనకి grandx అనేది మనము బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు అందజేయడం జరుగుతుంది. ఇది ఒక కొత్త ప్రోడక్ట్. మిరప పంటలో బెస్ట్ రిజల్ట్ అయితే స్ప్రే చేయించిన రైతులకైతే రావడం జరిగింది. అందుకోసం అయితే నేనైతే కూడా దీన్ని వాడడం జరిగింది. సో రెండో దీన్ని యాక్చువల్గా అయితే నేను మూడో స్ప్రేయింగ్లో వాడదామని అనుకున్నాను. సో మూడో స్ప్రేయింగ్ అనేది మనం దాదాపుగా ముప్పై రోజుల్లో అయితే చేసేవాళ్ళము. సో నేను ముప్పై రోజులకు గాను రెండో స్ప్రేయింగ్ మాత్రమే చేయడం జరిగింది కాబట్టి దీన్ని అయితే వాడుతున్నాను. సో దీన్ని మీరు రెండో స్ప్రే మూడో స్ప్రేయింగ్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల మనకు మిరప పంటలో వచ్చి త్రిప్స్ సమస్య, అలాగే మనకు ఈ నల్లి సమస్యను, అలాగే మనకు దోమ సమస్యను కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు త్రిప్స్ అయితే కంట్రోల్ అవుతాయి, నల్లి అయితే కింది ముడత అనేది కంట్రోల్ అవుతుంది, పై ముడత కంట్రోల్ అవుతుంది, దోమ సమస్య కూడా కంట్రోల్ అవడం జరుగుతుంది. దీన్ని అయితే మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనం ప్రధానంగా ఇది మనకు త్రిప్స్, నల్లి, దోమనే కంట్రోల్ చేయడమే కాకుండా మనకు ఈ మిరప పంటలో వచ్చు మనకు ఈ సైడ్ కొమ్మలు. సో ప్రధానంగా మనకు ఈ ముప్పై రోజుల దశలో మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావాలి, గ్రోతింగ్ అనేది కూడా ఖచ్చితంగా రావాలి. సో ఇవి మనకు మిరప పంటలో అధికంగా సైడ్ కొమ్మలు రావడానికి అలాగే గ్రోతింగ్ రావడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో మనకు చెట్టు బుట్ట ఆకారంలో వచ్చి మనకు కింద నుంచి బ్రాంచెస్ అనేది వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ grandx అనేది మనం రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ త్రిప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్రధానంగా ఈ దశలో త్రిప్స్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి త్రిప్స్ అయితే కంట్రోల్ అవుతాయి. అలాగే మనకు ఈ నల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువగా తీసుకొస్తుంది. ఓకే, మనకు మొక్క అనేది మిరప పంట కానీ ఏ పంట అయినా కూడా వేపుగా పెరిగితే మనకు ఉపయోగం లేదండి. బ్రాంచెస్తో హైట్ గ్రోతింగ్ అనేది రావాలి. సో బ్రాంచెస్ రావాలి, గ్రోతింగ్ రావాలి. ఆ బ్రాంచెస్ గ్రోతింగ్ వచ్చే విధంగా అయితే ఈ grandx అయితే పనిచేస్తుంది. సో they నేనైతే దీన్ని స్ప్రే చేశాను. సో స్ప్రే చేసే రోజు అయితే మీకు తెలియజేశాను వీడియోలో అయితే. సో స్ప్రే చేసిన తర్వాత వారం రోజుల తర్వాత అయితే కూడా మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో ఖచ్చితంగా తెలియజేస్తాను. స్ప్రే చేసిన తర్వాత ఒక నాలుగు గంటల తర్వాత అయితే వర్షం అయితే వచ్చింది. వీడియో తీయడానికైతే నేను వీలు కాలేదు. సో మనకు స్ప్రే చేసిన ఒక నాలుగు మనం దీన్ని పది గంటల తర్వాత అయితే స్ప్రేయింగ్ చేయడం కంప్లీట్ అయింది. మూడు గంటలకైతే వర్షం అయితే వచ్చిందండి. సో మనం ప్రధానంగా మనకు దాదాపుగా ఒక నాలుగున్నర గంటలు మనకు రెస్ట్ అయితే దొరికింది. వర్షం అనేది వచ్చిన తర్వాత కూడా మనకు రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాంబినేషన్లో అయితే మనము అగాస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకు ఇది అదామా కంపెనీ చెందిన అగాసు. ఇందులో మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉంటుంది యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో అయితే. సో దీన్ని అయితే మనము వాడడం జరిగిందండి. సో మనకి ఇది పెగాసస్ టెక్నికల్ అండి. సో మనకు దీన్ని మనం ఇది వచ్చి మనకు పెగాసిస్తో పోలిస్తే ఇది తక్కువ ప్రైస్కి దొరుకుతుందనే ఉద్దేశంతో దీన్ని అయితే వాడుకోవడం జరిగింది. ఈ అగాస్ అయితే కూడా వాడడం జరిగింది. సో దీన్ని మనం అగాస్ అయితే మీరు కాంబినేషన్గా వాడాలనుకున్న దోమ సమస్య ఉంది అనుకుంటే అగాస్ అయితే వాడుకోండి. సో మనం దీన్ని ఒక రెండు ఎకరాలకి మనం రెండు వందల యాభై గ్రాములు అయితే వాడుకోండి. సో ప్రధానంగా మనము దీన్ని ఈ పెగాసస్ కానీ అగాస్ కానీ ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేస్తుంటాము. సో ఈ grandx కాంబినేషన్లో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే రెండు వందల ఒక ఎకరం డోసు రెండు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ అగాస్ని అయితే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దోమ ఉధృతి ఎక్కువగా ఉంది అనుకుంటేనే మీరు స్ప్రేయింగ్ చేసుకోండి. నేను దీన్ని అగాస్ కాంబినేషన్ అయితే వేసేవాడిని కాదు. సో ప్రధానంగా మనము మన ప మిరప పక్కన పత్తి పొలం అయితే ఉంది. సో ఈ పత్తి పంటకైతే మనం స్ప్రేయింగ్స్ అయితే వదిలేయడం జరిగింది, ఇంకా స్ప్రేయింగ్స్ అయితే చేయట్లేదు. సో పత్తిలో ఉన్న దోమ మనకు ఇది గ్రీనిష్గా ఉండడం వల్ల ఈ మిరపకు కూడా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే మనం అగాస్ అయితే కూడా యాడ్ చేయడం జరిగింది ఈ grandx కాంబినేషన్లో. సో పత్తి పంటల్లో ఉన్న దోమ సమస్య అనేది మనకు ఖచ్చితంగా మిరపకైతే ఎఫెక్ట్ అయితే చూపుతుంది. సో మనం తక్కువ డోసులో మనం దాదాపుగా నేను ఒక పదహైదు ట్యాంకులు మనకు మన స్ప్రేయింగ్ అయితే పడుతుంది. ఈ పదహైదు ట్యాంకులకు గాను నేను ఒక ఐదు వందల గ్రాములు అయితే తీసుకున్నాను. సో మనకు దీన్ని ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు మీరు ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుతుంటారు యాక్చువల్గా అయితే ఆగాస్ను వచ్చి. సో మీరు రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీరు ఒక ఎకరం ఉన్న వాళ్ళు మీరు ఏ విధంగా వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే ఈ grandx కాంబినేషన్లో మీరు ఒక ఐదు ప్యాకెట్లు మాత్రమే ఈ grandx కాంబినేషన్లో అయితే ఈ ఆగాస్ ప్యాకెట్లు అయితే వాడుకోండి. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ అగాసు అలాగే మనకు ఒక ఎకరం డోస్ ప్రకారంగా చెప్పుకున్నట్లయితే ఈ అగాస్ అనేది ఈ grandx అనేది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోండి. ఈ అగాస్ ప్యాకెట్లు అనేది మనము ఒక ఐదు అయితే తీసుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అండి. సో మీరే కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీకే అర్థమవుతుంది. సో ఈ విధంగా అయితే మనం రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ దోమ సమస్యకు, త్రిప్స్ సమస్యకు, నల్లి సమస్యకు బెస్ట్ కాంబినేషన్గా అయితే నేను ఈ విధంగా స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఈ వైరస్ సమస్య అనేది కూడా రాకోకుండా మనం అరికట్టే విధంగా అయితే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొక్క అనేది మనము ప్రధానంగా చాలామంది రైతులు మూడో స్ప్రేయింగ్గా బెనివియా అయితే స్ప్రే చేస్తుంటారు. సో ఈ బెనివియా స్ప్రే చేసే పాటికి మనకు మిరప పంటలో ఎలాంటి ముడత సమస్య అనేది ఉండకూడదు. అలాగే మనకు మొక్క అనేది బ్రాంచెస్ ఎక్కువ రావాలి, గ్రోతింగ్ అనేది కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కాంబినేషన్ అయితే వాడడం జరిగింది. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా grandx అయితే వాడుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను ప్రధానంగా నా పొలంలో చేసి స్ప్రేయింగ్ చేశాను. ఒక ఐదు ఆరు రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను ఒక వారం రోజుల్లో అయితే. సో ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.